హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లి అశ్వాను. ఈరోజు మళ్ళీ 3 రోజులకైతే పూలైతే పెరుకుతున్నాం ఫ్రెండ్స్. ఇది నాలుగో కోత. పూలైతే మా అమ్మ నేను వచ్చినాం ఫ్రెండ్స్. పూలైతే పెరుకుతున్నాము చూడండి. ఈరోజు అయితే నాలుగో కోత ఫ్రెండ్స్. పూలు ఎలా ఉన్నాయో చూడండి. రోజు రోజుకు పూలు అయితే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్, తగ్గడం లేదు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ నేను పెరుగుతున్నాము. రోజు రోజుకు పూలు అయితే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్, తగ్గడం లేదు. అంటే మేము బాగా దీనికి వచ్చేసి మందులు బాగా స్ప్రే చేస్తాం ఫ్రెండ్స్. మందులు స్ప్రే చేస్తాం, అలాగే ఎరువు వేస్తాము, అలాగే అందపిండి అవన్నీ వేస్తాం ఫ్రెండ్స్ బాగా. అట్లయిందన్న పూలు రోజు రోజుకు పెరుగుతున్నాయి కానీ తగ్గడం లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, ఇది చిన్న చెట్లు ఫ్రెండ్స్, కొమ్మలు ఇచ్చి బూడ్చినాము. ఇది కూడా ఇంకొక 2 నెలలు 3 నెలలకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. వీటికే పూలు పూస్తున్నాయి అప్పుడే, చిన్న చెట్లు అయినా కానీ మొత్తము. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ప్రతి ఒక్క చెట్టు మీకు చూపిస్తాను నేను రోజు. మొన్న ముందు పెట్టిన వీడియోకు ఇప్పటికి మీకు తేడా తెలుస్తుంది. అప్పుడే ముందు పెట్టిన వీడియోలో పూలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పూలు అయితే రోజు రోజుకు పెరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆ విధంగా వీటిని చెట్లను చూసుకుంటాం ఫ్రెండ్స్. ఈ కొమ్మ కనకంబరాలు లేడీస్ కంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. బాగా మాకైతే ఇంక ఇంటి దగ్గరికి తీసుకుపోతే ఎప్పుడెప్పుడు అని ఉంటారు ఫ్రెండ్స్. మొత్తం ఒక్క ప్యాకెట్ కూడా ఉండవు. మొత్తం ఎన్ని కావాలంటే మొత్తం ఎన్ని పూలున్నా అమ్ముడుపోతాయి ఫ్రెండ్స్. మేమైతే ఎటువంటి ఎక్కడికి మార్కెట్ కూడా వెళ్ళనవసరం లేదు. మా ఇంటికాడనే బయట అరుగు మీద పెడితే చాలు. అరుగు మీద కూడా పెట్టాల్సిన లేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే, ఎందుకంటే తక్కువ పూలే కాబట్టి కొన్ని వాళ్ళే వచ్చి తీసుకుపోతారు. పూలు అయితే ఇప్పటికే తక్కువ వస్తున్నాయి, ఇంకా పూలు దండిగా ఉన్నాయి, ఏం కాదు. దగ్గర దగ్గర 10-15 కేజీలు ఉన్నాయి అయిపోతాయి ఫ్రెండ్స్. మనమైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గరే ఉంటే వచ్చి వాళ్ళే తీసుకొని పోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పూలు అంత ఇష్టం లేడీస్కి. అది కాక ఇంకా శుభకార్యాల టైంలో అయితే ఇంకా అందరూ మా పొలం దగ్గరే ఉంటారు ఫ్రెండ్స్. పూల కోసము అందరూ ఇక్కడికే వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. పూలు తోట దగ్గరికి వచ్చి దండిగా పెడతారని చెప్పి ఇక్కడికే వచ్చి పూలు అయితే వాళ్ళు కూడా పూలు కోస్తారు, మాతో పాటు కోసి తీసుకువెళ్తారు. చూడండి ప్రతి ఒక్క చెట్టుకు ఎలా ఉన్నాయో, బాగా పూలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. బాగా పూలు ఎర్రగా కొమ్మ మామూలు కనకంబరాలు అయితే ఇంత ఎర్రగా ఉండవు ఫ్రెండ్స్. ఇవి కొమ్మ కనకంబరాలు అయిందన మనకు బాగా పూర్తి ఎర్రగా కనిపిస్తున్నాయి పూలు అయితే. ప్రతి ఒక్క కొమ్మకు ప్రతి ఒక్క చెట్టుకు పూలు రోజు రోజుకు బాగా పెరుగుతున్నాయి ఫ్రెండ్స్ పూలు అయితే. ఎందుకంటే మేము వీటి కోసం బాగా మంచి సరైన మందులు ప్లస్ సతవలు అనేవి వదులుతాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మ ఆ కొమ్మ అని కాదు, మొత్తం ఏ కొమ్మ చూసినా ఎక్కడ చూసినా కానీ పూలు అయితే బాగా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏ కొమ్మ చూసినా పూలు అయితే బాగా సూపర్గా ఉన్నాయి. మేము తోటను బాగా మెయింటైన్ చేస్తాం ఫ్రెండ్స్. తోటనైతే పూలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలంటే కూడా మన నెంబరు మన వీడియోస్లలో ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. మన ఛానల్ ఓపెన్ చేసి మన వీడియో చూడండి ఫ్రెండ్స్. మన వీడియోలలో మన నెంబర్ తీసుకొని ఫోన్ చేసి పూలు కావాలంటే దగ్గర అయితే పంపిస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ దూరం అయితే వాడిపోతాయేమో. ఒకవేళ పడి దూరం అయినా మీరు వస్తామనేటికంటే మీకోసం అయితే పూలు పెరగకుండా అలాగే పెట్టి మీకు పెరిగిస్తాం ఫ్రెండ్స్. మీరు కావాలని రోజు మన నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అవ్వండి. మీకు పూలు కావాలంటే మేమైతే పెరికిస్తాం ఫ్రెండ్స్ ఖచ్చితంగా. మనము ఖచ్చితంగా పూలు అయితే పెరికిస్తాం ఫ్రెండ్స్. మీకు కావాలంటే మన నెంబర్కు ఫోన్ చేసి మాకు పూలు పలానా రోజుకి ఇన్ని కావాలంటే మీకు అన్ని పూలు మేమైతే అరేంజ్ చేస్తాము. ఖచ్చితంగా పూలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్కు సపోర్ట్ చేయండి friends. Please like and subscribe, support friends. మీ వెంపల్ల శివాకు మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పూలు ఎంత బాగున్నాయో. ఈరోజు మా చెట్లకైతే పూలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మేము తీసుకొచ్చినాము. మా అమ్మ మొత్తం పూలన్నీ బాగా మిక్స్ చేస్తుంది, ఎందుకంటే తేమంది ఉంటే ఆరిపోతుందని చెప్పి పూలు అయితే మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్ బాగా. ఈ పూలు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. Please like and subscribe, support friends.